మా భూమిపైకి మేమొస్తే చంపుతామంటూ బెదిరిస్తున్నారు. అన్నదమ్ముల పొత్తులో ఉన్న భూమిని అవసరాల నిమిత్తం కొంత అమ్ముకోగా మిగిలిన భూమిపైకి వెళ్తే కొన్నవారు అడ్డుకుంటూ చంపుతామంటూ బెదిరిస్తున్నారని, గత మూడు రోజులుగా నా కుమారుణ్ణి స్టేషన్లో ఉంచి ఇబ్బందులు పెట్టారని బీబీగూడెంకు చెందిన వర వెంకటాద్రి అన్నారు. గురువారం వారి భూమి వద్ద విలేకరులతో మాట్లాడుతూ బీబీగూడెం గ్రామంలో కొత్త కలెక్టరేట్ వెనుక సర్వే నంబర్ ముప్పై ఒకటిలో మా అన్నదమ్ముల పొత్తుల ఒకటి పాయింట్ మూడు నాలుగు గుంటల భూమి ఉందని, అవసరాల నిమిత్తం అన్నదమ్ములం కొంత భూమి అమ్ముకోగా ఇంకా ఇరవై గుంటల భూమి ఉందన్నారు. భూమి కొనుగోలు చేసిన వేములపల్లి బాలాజీని హద్దురాళ్లు పెట్టుకోమని ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోకుండా దాటవేస్తూ అమెరికా వెళ్లాడన్నారు. ప్రస్తుతం ఆయన సోదరులు వేములపల్లి విష్ణుబాబు సదరు భూమిని కొలవకుండా, హద్దులు పెట్టకుండా మొత్తం భూమిని చదును చేసే ప్రయత్నం చేస్తున్నాడన్నారు. ఈ విషయం ప్రశ్నించినందుకు తన కుమారుడిని మూడు రోజుల పాటు స్టేషన్లో ఉంచి ఇబ్బందులు పెట్టారన్నారు. పోలీసులు తాము చెప్పేది వినిపించుకోకుండా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. ఈ విషయమై అధికారులు స్పందించి మాకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో వర్రె మహేష్, లత, రేణుక తదితరులు ఉన్నారు.
మండలం చివ్వెంల మా దగ్గర ఉన్న భూమి సర్వే బీబీగూడెం గ్రామంలో నాకు ఎకరం ముప్పై నాలుగు గుంటల భూమి అన్నదమ్ముల భాగాలు ఉన్నాయి. అన్నదమ్ముల భాగాలలో మేము కొంత భూమి అమ్మినాం. అలా అమ్మగా మాకున్న పదిహేను గుంటలకు మిగతాది మీది మీకు గట్టు పెట్టి మాది మేము గట్టు పెట్టుకుంటాం అని చెప్తున్నా కానీ వాళ్ళు దౌర్జన్యంగా వచ్చి గెట్లు పెట్టనీయకుంటే ఎంతవరకు వస్తే అంత మాకే, నీకు భూమి ఎక్కడిదని నన్ను బాగా ఇబ్బంది పెట్టి గురి చేసి డోజర్లు పెట్టి సాఫ్ చేస్తారు. నన్ను మూడు రోజులు స్టేషన్లలో పెట్టి నన్ను బాగా ఇబ్బంది పెడతారు. నేను వాళ్ళకి వాళ్ళ భూమి వాళ్ళకు కొన్న కాడికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. వాళ్ళు సాఫ్ చేసుకున్నా నాకు ఏ అబ్జెక్షన్ లేదు. నేను ఎప్పుడైనా వాళ్ళకు కొలవడానికి పిలవగానే నేను వచ్చి కొలిసియగలను. కొలవక ముందే నన్ను ఇబ్బంది పెట్టి డోజర్లతో సాఫ్ చేసి నీకు ఎక్కడ భూమి అని నన్ను ఇబ్బంది పెడతారు. నేను కొలిసిస్తాను, నన్ను ఇబ్బంది పెడతారు వాళ్ళు.
కొన్న ఆయన పేరు.
కొన్న ఆయన వేములపల్లి బాలాజీ బాబు గారు, ఆయనే అమెరికాలో ఉన్నాడు. ఆయన పోయే ముందు అడిగినా కానీ నేను వచ్చినాక గ్రిట్టులు పెట్టుకుందాం లేరా, వచ్చినాక నేను పెడతా అంటే సర్లే అని చెప్పి నేను ఆయనకు చెప్పిన. ఆయన వెళ్ళిపోయినాక ఆయన తమ్ముడు ఇంకొక ఆయన అనుచరులు ఇద్దరు కలిసి నన్ను ఆ డోజర్లు బండ్లు తీసుకొచ్చి సాఫ్ చేయడం మొదలుపెట్టి ఆయనేమో టిఫిన్ కట్టుకొని అన్నీ సాఫ్ చేసుకుని తలా ఇంత పంచుకుందా లేరా అని ఆయన చెప్పిపోతే మేము ఆగినందుకు వీళ్ళు దౌర్జన్యంగా మా మీద డోజర్లు పెట్టి సాఫ్ చేసుకుంటా మమ్మల్ని ఆ భూమి మీదకి వస్తే కొడతానికి తయారై ఇబ్బంది పెట్టి మూ భయభ్రాంతులకు గురి చేస్తారు. మూడు రోజులు నన్ను స్టేషన్లో పెట్టి స్టేషన్ నుంచి బయటకు నేను ఏం తప్పు చేసినా నన్ను మూడు రోజులు స్టేషన్లో పెట్టారు. అన్నం లేదు, నీళ్ళు లేదు, మా వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతారు. చిన్న పిల్లలు, మేము రైతులం, రైతులను ఇబ్బంది పెడుతారు బాగా. మీరు కొద్దిగా ఆదుకోవాలని కోరుకుంటున్నాను నేను.